హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు ప్రయాణాల విషయానికి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. జనవరి ఒకటో తేదీ నుంచి కానీ లేదా సంక్రాంతి పండుగ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాలు కల్పించే విధంగా చర్యలు చేపట్టే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం తెలుసుకునే ముందుగా ఇంకా మీరు viralvasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాల విషయానికి కనుక వచ్చినట్లయితే ఈ యొక్క స్కీమ్ను ముందుగా మనకు కర్ణాటక ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తర్వాత మనకు తెలంగాణలో కూడా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాలకు సంబంధించి ఈ యొక్క స్కీమ్ అనేది ప్రస్తుతం తెలంగాణలో కూడా అందుబాటులోకి అయితే రావడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా గత సంవత్సరం ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలో గనుక వచ్చినట్లయితే మహిళలందరికీ ఉచితంగా బస్సు ప్రయాణాలు కల్పిస్తామని తాజాగా ఈ నెల ఇరవై తేదీన జరిగిన యువగళం నవశకం బహిరంగ సభలో కూడా ఒక హామీ అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ తెలుగుదేశం పార్టీ అధికారంలో గనుక వచ్చినట్లయితే ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుతం తెలంగాణ అలాగే కర్ణాటకలో మహిళలు ఉచిత బస్సు ప్రయాణాల మీద అధిక ఆసక్తి చూపించడంతో ప్రస్తుత ప్రభుత్వం అయిన వైకాపా ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతం మహిళలందరూ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాలకు అధిక మొగ్గు చూపడంతో ఈ యొక్క పథకాన్ని జనవరి నుంచి కానీ లేదా సంక్రాంతి నుంచి కనుక అమలు చేసినట్లయితే ఏ విధంగా ఉంటుంది అనే దానికి సంబంధించిన పూర్తి నివేదిక ఇవ్వాలని అధికారులు ఆదేశించినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణాలు కనుక కల్పించే సదుపాయం కనుక చేసినట్లయితే పొరుగు రాష్ట్రాల్లో ఎటువంటి నిబంధనలు అనేది ఉన్నాయి, ఏ టైపు బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణాలు కల్పిస్తున్నారు అన్న దానికి సంబంధించి, అలాగే ఉచిత బస్సులు కనుక అమలు చేసినట్లయితే ఆర్టీసీకి ఎంత లాభం తగ్గుతుంది, ఎంత నష్టం అనేది వస్తుందనే అంచనాలు వేయాలని అధికారులు ఆదేశించినట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి త్వరలోనే ఒక నివేదిక కనుక ఇచ్చినట్లయితే ఈ యొక్క పథకాన్ని ఎలక్షన్ కన్నా ముందు అమలు చేస్తారా చేయరా అనే దానికి సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క ఉచిత బస్సుకు సంబంధించిన హామీలో మహిళల నుంచి ఎక్కువ స్పందన వస్తుండటంతో అధిక మొత్తంలో మహిళలు ప్రయాణిస్తుండటంతో ఈ యొక్క పథకాన్ని ముందే కనుక అమలు చేసినట్లయితే ఏ విధంగా ఉంటుంది అనే దానికి సంబంధించి సాధ్యాసాధ్యాలను తప్పనిసరిగా నివేదిక ఇచ్చే విధంగా అధికారులు ఆదేశించినట్లు ఆర్టీసీ అధికారులు సీఎండీతో అలాగే జీఏడీ అధికారులతో రహస్యంగా అంచనాలు జరిపినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి అన్ని సక్రమంగా కనుక ఉన్నట్లయితే జనవరి నుంచి కానీ లేదా సంక్రాంతి నుంచి ఈ యొక్క పథకానికి అమలు చేసే విధంగా చర్యలు చేపట్టే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ ఉచిత బస్సు ప్రయాణాలకు సంబంధించి నా యొక్క అభిప్రాయం ఏమిటంటే ఉచితంగా బస్సు ప్రయాణాలు ఇవ్వడం కన్నా టికెట్ల రేట్లు కనుక తగ్గించినట్లయితే అందరికీ ఉపయోగపడుతుంది అని నేనైతే అనుకుంటున్నాను. అలాగే ప్రస్తుతం కర్ణాటక కావచ్చు, అలాగే తెలంగాణ కావచ్చు, చాలా వరకు ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వారు మాత్రమే ఈ యొక్క ఉచితంగా బస్సులో ప్రయాణాలు అయితే ఎక్కువ మొత్తంలో చేస్తున్నారు. ఎవరైతే పేదవారు ఉన్నారో అటువంటి వారందరికీ టెన్ పర్సెంట్ మాత్రమే ఉచితంగా బస్సులో ప్రయాణాలు అనేది చేస్తున్నారు. వేలలో లక్షల్లో జీతాలు తీసుకున్న వారు కూడా ఉచితంగానే బస్సులో ప్రయాణాలు అనేది చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే మిడిల్ క్లాస్ వాళ్ళు కావచ్చు, పేదవాళ్ళు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాలు కనుక కనిపించినట్లయితే సరిపోతుందని నేనైతే అనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాలను తప్పనిసరిగా వీడియో డిస్క్రిప్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాలు అనేది ఆంధ్రప్రదేశ్లో చేస్తే బాగుంటుందా బాగుండదా, ఒకవేళ చేసినట్లయితే ఎటువంటి వారికి చేయాలి, ఒకవేళ చేయకూడదు అనుకున్నట్లయితే ఎందుకు చేయకూడదు అనే దానికి సంబంధించి తప్పనిసరిగా మీరైతే కామెంట్ అయితే చేయండి.